డీకే న్యూస్కి స్వాగతం. కనిగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో సోమవారం స్నేహ హస్తం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రోగులు, వారి బంధువులు, పేదవారికి ఉచిత భోజన వసతి కల్పించారు. ట్రస్ట్ సభ్యులు స్వయంగా భోజనం పంపిణీ చేస్తూ ప్రేమ పరమార్థంతో ఆదుకోవాలనే సంకల్పాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కన్వీనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ, పేదవారికి ఆహారం సమకూర్చడం చాలా ఆనందం అనిపిస్తుంది. మానవ సేవయే మాధవ సేవ అన్న భావంతో మనం చేసిన చిన్న సహాయం కూడా ఎన్నో కుటుంబాల్లో ఆశ నింపగలదు. ఈ ప్రయత్నం నిరంతరంగా కొనసాగుతూ మరెందరికో ఉపశమనం కలిగించాలి అని కోరుకుంటున్నామని అన్నారు. ఆసుపత్రిలో చేరిన అనేక మంది రోగులు, వారి బంధువులు, అలాగే ఆహార వసతి లేక ఇబ్బందులు పడే పేదవారు ఈ సేవతో ఆనందం వ్యక్తం చేశారు. స్థానికులు ట్రస్ట్ చర్యలను ప్రశంసిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు సమాజంలో మానవత్వాన్ని నిలబెడతాయని వ్యాఖ్యానించారు. ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ భవిష్యత్తులోనూ పేదలకు భోజన వసతి, వైద్య సహాయం, విద్యారంగంలోనూ సాయం అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యశాల సిబ్బంది, స్నేహహస్తం సభ్యులు గౌస్, కాసింపీరా, కిషోర్ బాబు, మెర్లిన్ తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.